ఆయన ఉండు బాబీ పోని, ఆయన పడతాడు వీడియోలో మళ్ళా.
సంక్రాంతి ముగ్గులే.
యాడికి రా నాతో పోతా క్రమంగా.
సెలక్షన్ చేస్తాను కొంచెం ఒక్క నిమిషం.
సంక్రాంతి పండుగ సందర్భంగా మనకు ఇక్కడ ఈరోజు ముగ్గుల పోటీలు పండుగ సందర్భంగా మనకు ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమానికి సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ నంద్యాల జిల్లా కార్యదర్శి గౌరవనీయులు శ్రీ పిక్కిలి వెంకటేశ్వర్లు గారు, అలాగే సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ మహిళా అధ్యక్షులు శ్రీమతి బీబీ గారు, అలాగే ఈ సిపిఐ పార్టీలో కార్యవర్గ సభ్యులుగా ఎవరైతే బాధ్యతలు తీసుకొని సిపిఐ పార్టీ తరఫున ప్రజల తరఫున పేద బడుగు బలహీన వర్గాల ప్రజల తరఫున నిరంతరం పోరాటం చేస్తున్నారో వారందరికీ, అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మహిళలకు, అలాగే యువతకు, మరీ ముఖ్యంగా చిన్నపిల్లలకు అందరికీ కూడా, చిన్నపిల్లలకు కాకుండా ఈ కార్యక్రమం అందరికి పాల్గొన్న అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ పిల్లలకు నా ఆశీస్సులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎంతమంది మహిళలు యువత ఉన్నారో, ముఖ్యంగా సంక్రాంతి పండుగ అంటేనే గుర్తుకొచ్చేది ఏది అంటే మన భారతదేశంలో అంతటా కూడా, మన కేవలం ఈ తెలుగు రాష్ట్రాలలోనే కాకుండా భారతదేశంలో అంతటా కూడా ఈ సంక్రాంతి పండుగను చాలా వైభవోపేతంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. కానీ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుచుకుంటాం. మనం ఇక్కడ సంక్రాంతి, భోగి, కనుమ అంటాం, అక్కడ లోహరి, ఇలా వివిధ రకాల పేర్లతో అందరూ ఈ మూడు రోజులు కూడా మన భారతదేశం అంతటా కూడా జరుపుకుంటారు. ఈ పండుగ చాలా విశిష్టత ఉంది. ఎందుకంటే మన భారతదేశం అంతటా కూడా మన భారతదేశము ప్రపంచ దేశాలలో కన్నా మన భారతదేశము ఎనభై శాతము వ్యవసాయం మీద ఆధారపడి ఉండేది. మిగతా అలాగే అమెరికా, బ్రిటన్, లండన్ ఇట్లా అభివృద్ధి చేసిన జపాన్ ఇలాంటి దేశాలు అయితే వాళ్ళు పరిశ్రమలు, తర్వాత ఫ్యాక్టరీలు, ఇలాంటి సాంకేతికతని అంటే కంప్యూటర్ ఇలాంటి ఫ్యాక్టరీలు దానిలో అన్ని వాళ్ళు వ్యాపారాలు చేస్తూ వాళ్ళు అక్కడ జీవనం సాగిస్తారు. కానీ అలా కాదు, మన భారతదేశంలో వ్యవసాయమే ప్రధాన జీవనాధారం. కాబట్టి మనకు ఈ సంక్రాంతి పండగకు ప్రతి ఒక్కరి ఇంటికి ఎంతో కొంత పొలం ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి కూడా పొలం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇంటికి ఈరోజు ధనరాశులు అనేటివి వస్తాయి. సంక్రాంతి పండుగలో మొట్టమొదటి పంట వస్తుంది. మొట్టమొదటి పంట వచ్చినప్పుడు, మొట్టమొదటి ధాన్యం వచ్చినప్పుడు మనం ఏదైతే మనం కొత్త బియ్యంతో మనము వంటలు చేసుకోవాలనేది ఒక సాంప్రదాయం, ఆచారం. ఆ వంటలు కూడా కొత్త బియ్యం ఎప్పటికైనా కూడా బాగా రుచిగా ఉంటాయి. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా కొత్త బియ్యంతో పాయసం కానీ భక్ష్యాలు కానీ చేసుకొని పిండి వంటలు చేసుకొని ఈ పండుగని చాలా బాగా చేసుకుంటారు. అందులో భాగంగానే మనకు ఈ మూడు రోజులు కూడా ప్రతి ఇంటి ముందు ఎంతో అలంకారంగా ముగ్గులని వేసుకొని మన సంక్రాంతి అంటేనే మన సాంప్రదాయాలు, మన సంస్కృతికి ప్రతిబింబాలు. ఆ ముగ్గు మనం మనం ఎప్పుడైతే ముగ్గులు పోటీలు కానీ లేకపోతే మనం ఇంటి ముందర ముగ్గులు వేసుకుంటున్నామంటే మనలో ఉన్న సృజనాత్మకత, మనలో ఉన్న ప్రతిభ, మనలో ఉన్న ఆకాంక్ష ఏదైతే పోటీతత్వం అనేది ముగ్గుల పోటీలలో అందరూ పాల్గొన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తారు, నా ముగ్గు బాగుండాలి అంటే అక్కడ ఏమవుతుంది, అక్కడ పోటీతత్వం పెరుగుతుంది. నా ముగ్గుకు కలర్లు వేయాలి అన్నప్పుడు మనకు తెలివితేటలు, జ్ఞానం పెరుగుతుంది. మన ముగ్గు చాలా అందంగా కనపడాలి అన్నప్పుడు మనం దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తాం. మన ముగ్గు మనకు ప్రైజ్ రావాలనుకున్నప్పుడు పది మంది సలహాలు తీసుకుంటాం. సో ఒక ముగ్గుల పోటీ అనేది అంత ఆషామాషి కాదు. ఇది మనకు సాంప్రదాయాన్ని, మన సంస్కృతిని ప్రతిబింబిస్తుంది. అలాగే మనలోని ప్రతిభను వెలికితీస్తుంది. అలాగే ఇలా మంచి ఈ సిపిఐ లిబరేషన్ పార్టీ తరఫున ముగ్గుల పోటీ నిర్వహించడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే ఎక్కడో మనకు గతంలో పురాతన కాలంలో, ప్రాచీన కాలంలో ప్రతి పల్లెటూళ్ళలో ముగ్గులు చూసేవాళ్ళం. ఒకప్పుడు ముగ్గులు అంటే ఇంటి ముందర కల్లాపి చల్లి, పేడ జల్లి, పేడని అలికి ముగ్గులు వేసేవాళ్ళు. ఇప్పుడు పట్టణ ఇప్పటికీ పల్లెటూళ్ళలో ఆ రైతు రైతు వ్యవసాయం ఉన్న వాళ్ళైతే అలా అలుకుతారు. లేదంటే పట్టణ ప్రాంతాల్లో ఇప్పుడు బాగా ఈజీగా అనుకున్నారు, పచ్చపొడి తెచ్చుకొని పసుపు నీళ్ళు కలిపి వేస్తున్నారు. కానీ మనకు దాంట్లో కూడా చాలా ఆ నిగూఢ అర్థం కలిగి ఉంది. ఒక పేడ కానీ మన ఇంటిలోకి క్రిములు కీటకాలు.